హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను అనమాట. అయితే నేను హాస్టల్లో ఉన్నాను.
Hello family members and welcome back to my channel.
Hi hello అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మొన్న రీసెంట్గా ఒక వీడియో అయితే చేశాను, ఫేస్ క్రీమ్స్ వాడద్దు అని. ఆ ప్రోడక్ట్ నేను అమెజాన్లో పక్కన అమ్మాయి వాడుతుందని నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అది ఒక కరెక్ట్గా వన్ వీక్ అయితే నేను ట్రై చేశాను, కానీ దాని ఫలితం పింపుల్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మీకు కనిపించకపోవచ్చు ఫిల్టర్ వల్ల.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
సో ఇక్కడ రెండు వచ్చినాయి చిన్న చిన్నవిగా, అండ్ ఇక్కడైతే పెద్దదైంది. సో తెలియని క్రీమ్స్ అస్సలు వాడద్దు. చాలామంది అడగకపోవచ్చు,
అడగచ్చు కదా, చెప్తాం కదా.
కానీ నేనే మీకు చెప్పాలనుకుంటున్నాను మా రూమ్ ఎలా ఉంటుంది, మా రూమ్ ఫ్రెండ్స్ మేము ఎంత క్లోజ్గా ఉండబోతున్నాము అని. సో రూమ్ వ్లాగ్ అయితే నేను చేయబోతున్నాను. జస్ట్ మీరు చూసి ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ చేయండి, అంతేకాని తప్పుగా అనుకోవద్దు హాస్టల్ రూమ్స్ ఎలా ఉంటాయి అని. నేను మీకు చూపించబోతున్నాను. అలాగే
What is this?
ఇంకా ఏదేదో చెప్పాలనుకుంటాను కానీ ఏది చెప్పడానికి నాకు రాదు, ఇంక నాకు రాదు. ఎందుకంటే వ్లాగ్స్ చేయడం అంతగా నాకు తెలీదు. ఇంకా నుంచి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంకా ఏం చెప్పాలబ్బా, నా పక్కన దోశ ఎటు పోయిందా అని చూస్తున్నారా? ఆ దోశ వేసుకోవడానికి పోయిందా, ఆ దోశ వేసుకోవడానికి పోయింది అనుకుంటున్నారా? లేదండి, ఆ పక్క రూమ్లో ఉంది.
What is this?
So నేను వ్లాగ్స్ చేయాలి, నువ్వు వెళ్ళిపో అని చెప్తే వెళ్ళిపోయింది. అదో అక్కడ రూమ్ ఉంది, ఆ రూమ్లోకి వెళ్ళి కూర్చుంది అనమాట. సో నేను ఒకటే మీతో మాట్లాడడానికి పర్సనల్గా ఇటు వచ్చేసాను. లేదంటే పక్కన ఉంది అనుకో, నన్ను గెలకతా ఉంటుంది, గెలకతా ఉంటుంది,
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
పంచులేస్తూ ఉంటుంది, జోక్స్ వేస్తూ ఉంటుంది. సో మీకు అలాంటి వ్లాగ్ కావాలనుకుంటే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ఇద్దరం జంటగా వచ్చేసి మిమ్మల్ని నవ్వించడానికి కొంచెమైనా ప్రయత్నిస్తాం, ఓకేనా?
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
సౌండ్ తగ్గించవే, సౌండ్ తగ్గించవే, సౌండ్ తగ్గించవా? ఓకే అంట. నేను ఇక్కడ వ్లాగ్ చేస్తున్నాను తెలుసు, అక్కడ పెట్టుకొని పాటలు వేస్తా ఉంది, పాటలు పెడతా ఉంది డిస్టర్బ్ చేయడానికి. మొన్నటి దాకా పక్కన కూర్చొని గెలికింది, ఇప్పుడు ఆ రూమ్లో కూర్చొని సాంగ్స్ పెడతా ఉంది. ఏం చేస్తాం ఫ్రెండ్స్? ఏంద్రా ఈ చెత్త అనుకుంటున్నారా? ఇదే మా హాస్టల్. మా రూమ్లో మేము ముగ్గురు ఉంటాం అన్నమాట. ఇది నా బ్యాగు. ఒక బ్యాగ్ అయితే పైన పెట్టిన, పైన ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుంది, ఎంత లగేజ్ అయినా పెట్టుకోవచ్చు. ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా ఈ వాటర్ బాటిల్స్ నావే అన్నమాట. ఈ నా మేకప్ కిట్ మీకు తెలిసే ఉంటుంది, షార్ట్ వీడియోలో కూడా చూసుంటారు. అయితే బయటికి వెళ్ళినప్పుడు రెండు ఎర్రగడ్డలు అయితే తెచ్చుకున్నాను, ఎర్రగడ్డలు అయితే తెచ్చుకున్నాను, ఎర్రగడ్డలు అయితే తెచ్చుకున్నాను.
సార్ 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 ఏంటి సార్ అది?
అంటే ఫ్రైడ్ రైస్ అలా పెట్టినప్పుడు అది నంచుకొని తినచ్చు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇదో లేసులు తెచ్చుకోవడం, కొంచెం కొంచెం తిని ఇక్కడ పెట్టడం, ఇదే పని అనమాట. అయితే మా పక్క రూమ్ చి మా రూమ్లో ఇంకో అమ్మాయి నిమ్మకాయలు తెస్తుంది, కట్ చేస్తుంది, ఇలా కప్పులు వేసి ఎడబెట్టుద్ది. బిస్కెట్ తింటుంది, సగం తిని సగంకి బట్టలు క్లిప్ వేసింది చూడండి, ఇంకి బట్టలు క్లిప్ వేసింది చూడండి,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఇంకి బట్టలు క్లిప్ వేసింది చూడండి, బట్టలు క్లిప్ వేసి ఎడబెట్టుద్ది. ఇంకా తను డైట్ చేస్తుంది కాబట్టి ఈ సబ్జా గింజలు వాటర్లో వేసుకొని తాగుద్ది, అన్నీ తెచ్చి పెట్టుకుంటుంది. ఇది మా హాస్టల్ సంసారం అన్నమాట. ఇది మా హాస్టల్ సంసారం అన్నమాట. ఇవన్నీ కత్తులు, పసుపులు ఇలాంటివన్నీ తెచ్చుకుంటాం. అయితే అమ్మాయికి జ్వరం వచ్చింది, సో అందుకే ఈరోజు ఆర్డర్ పెట్టుకుంది బెడ్ చీ బ్రెడ్ చీ బ్రెడ్. మనకు నోరు తిరగదు ఏందో. సో ఇదంతా మా మా లగేజ్ అన్నమాట. ఇక్కడ మా చిన్న చిన్న గిన్నెలు అవన్నీ ఉంటాయి. ఈ ప్లేట్స్ అన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. తను చదువుకునే బుక్కు, తను తాగే కప్పు. అప్పుడప్పుడు నేను కూడా తాగదాం అనుకుంటా, కానీ కింద పడితే పగిలింది అనుకో మళ్ళీ నా కప్పు అంటది, అందుకే నేను దాంట్లో తాగను. ఇవి తన వాటర్ బాటిల్స్ అన్నమాట. ఇది వేరే అమ్మాయివి. ఆ అమ్మాయి ప్రస్తుతానికి లేదు, ఊరికి పోయింది. సో తను చదువుకుంటది కాబట్టి తన లగేజ్ తనవి. ఇక్కడ ఒక బెడ్ ఉంటది, ఇక్కడ రెండు బెడ్లు ఉంటాయి. ఇది వేరే అమ్మాయిది, ఇది నా బెడ్ అన్నమాట. ఇక ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక బెడ్ ఉంటది అనమాట. ఈ చిన్న రూమ్ అన్నమాట. సో ఇక్కడ కూడా పైన లగేజ్ పెట్టుకోవడానికి ఉంటది, టేబుల్ ఫ్యాన్ అయితే ఉంటది ఇక్కడ. సో ఈ రూమ్ చూపించే ముందు ఇక్కడ లైట్ అయితే వేద్దాం. లైట్ వేసిన ఇక్కడ దేవుడి పటాలు కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇక్కడ రెండు దేవుడి పటాలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఒక ఆంటీ ఉంటది, ఆ ఆంటీ వాళ్ళు కింద ఉంటారు అనమాట. కిందికి వెళ్ళింది ప్రస్తుతానికి. సో ఇది మా రూమ్ అన్నమాట. ఇంకా పైన మొత్తం ప్లేస్ ఉంటది పెట్టుకోవడానికి, ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి ఉంటది అనమాట. మా రూమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఫ్రెండ్స్ కూడా చాలా మంచి వాళ్ళు, నాకు చాలా బాగా నచ్చారు. ఇంతకుముందు హాస్టల్ వాళ్ళు చాలా చెడ్డ వాళ్ళు అని చెప్పొచ్చు, ఎందుకంటే వాళ్ళ ఫేసే నాకు నచ్చేవి కాదు, ఎందుకంటే వాళ్ళ ఫేసే నాకు నచ్చేవి కాదు,
వేసేసాడు, బాగా వేసేసాడు.
కర్రీముతులు. కానీ ఇక్కడ అయితే ఇక్కడ మాత్రం చాలా మంచిగా ఉంటారు, చాలా క్లోజ్గా ఉంటారు. ఇంకా సెల్ఫిష్ అనేది ఉండదు. ఏది తెచ్చుకున్నా మేము షేర్ చేసుకుంటాం, వాటర్ అయినా సరే, ఫుడ్ అయినా సరే, ఏదైనా సరే. ఎప్పుడైనా ఫేసులు నచ్చితేనే నేను ఎక్కువ ఫ్రెండ్షిప్ చేస్తాను. అలాంటిది ఇక్కడ నాకు నచ్చాయి కాబట్టి, అంటే వాళ్ళ ఫేసులు నచ్చాయి కాబట్టి నేను ఫ్రెండ్షిప్ చేస్తున్నా. ఇంతకుముందు హాస్టల్లో నాకు అస్సలు నచ్చేది కాదు. అండ్ ఇంకోటి ఏదేదో చెప్పాలనుకుంటానా, ఏది చెప్పడానికి రాదనమాట నాకు.
రావట్లేదే.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?